మూడు బుట్లు ఒక దబల. ఇందాక నేను తెచ్చిన పనసకాయలు ఇవి. అరటిగెలలు అక్కడ. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చూడండి ఈరోజు అయితే కొండకైతే సపోటా కాయలకైతే వచ్చాము. రేపు సోమవారం కనుక ఈరోజు ఆదివారము. సోమవారం మార్కెట్ తీసుకెళ్ళడానికి అయితే ఈ సపోటా కాయలకైతే ఏరడానికి వచ్చాము. అప్పుడప్పుడు అలా ఒక్కొక్కటి అయితే పండిపోయి కింద పడిపోతుంటాయి. అందుకే ఇవి ముదిరిపోయినాయి. కొన్ని కొన్ని ముదిరిపోయినవి అయితే ఏరడానికి అయితే వచ్చాము. ఈ కొండ దగ్గర పొద్దున్నే వచ్చాము. ఎందుకంటే ఈ మా జీడి తోటలో అయితే చిలుకలు బాగా వస్తాయి. ఈ చిలుకలు రుబ్బడానికి దాంతోపాటు అయితే ఇలా మార్నింగ్ వచ్చాము. ఈ మా జీడి తోటలో అయితే చిలుకలు అయితే జీడి పిక్కలు మొత్తం తొక్కలోల్చుకొని అయితే గింజలు తినేస్తాయి. దానికోసమే అయితే మేమైతే రుబ్బడానికి అయితే మార్నింగ్ పూట వచ్చేస్తుంటాము. అవి ఇగో చిలుక పిట్టలు అయితే ఈ విధంగా జీడి పిక్ జీడి పిక్కలు తొక్కలు తీసేసుకుని లోపల గింజలు తినేస్తున్నాయి. మార్నింగ్ అయితే ఈ కొండకు వచ్చుకుని రుబ్బడానికి అయితే వచ్చాము. ఈ రుబ్బడానికి కొంతసేపు రుబ్బిన తర్వాత అయితే సపోటా పళ్ళు అయితే ఏరుతున్నాము. చూడండి, చాలా నష్టపోతున్నాము. వేరంగా మార్నింగ్ తొందరగా రాకపోతే ఇదే పరిస్థితి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, అవైతే ఏరినాము. ఇవి మంచిగున్నవి ఇక్కడ ఉంచుకున్నాము. ఇవి చాలా దాదాపుగా ఇక కొండ చుట్టూ తిరిగితే ఇలాంటి వేస్ట్ జీడి పళ్ళు ఎంత ఉన్నాయో మాకైతే తెలియట్లేదు. అందుకే ఈ పిట్ల కోసం అయితే చాలా మార్నింగ్ మార్నింగ్ అయితే వచ్చేస్తాము. కొండలు దరిదాపుకు వస్తాయి చూడండి. యాతరలో కొనుక్కున్న పీప, ఈ పీపతో ఊదేసుకొని అయితే తరిమేస్తాము. ఇలా సౌండ్ చేస్తే ఈ చుట్టుప్రక్కల చెట్ల మీద వాలకుండా వెళ్ళిపోతుంటాయి. కానీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ వస్తాయి. వచ్చేటప్పుడు కూడా ఈ విధంగానే ఊదుకుంటూ అయితే తరుముకుంటూ ఉంటాము పక్షులు.
పోను.
రుబ్బిన తర్వాత అయితే చూడండి ఇక్కడ ఉన్న సపోటా కాయలు అయితే ఏరుతాము. ఈ సపోటా కాయలు చూడండి, నార్మల్గానే అయితే ఇవి మేము పండిస్తున్నాము. ఎందుకంటే ఈ ఎరువులు అయితే వేసుకోము. ప్రతిదీ మేము పండించేవి ఏ ఒక్కటైతే మేము న్యాచురల్గానే పండిస్తున్నాము. ఏది అయితే ఎరువులు కానీ మందులు కానీ ఏటి కొట్టము. మా ఊరు పెళ్ళి అయితే చూడండి పైకి అయితే ఎక్కుపండు. ఒక కొమ్మ అయితే అతను ఎక్కడు, నేనైతే ఈ కొమ్మ అయితే తను. కానీ పైన కాకుండా కింద ముందు దేరుదామంటే మన సొప్పుకైతే పైకి ఎక్కిపోండు. సపోటా పళ్ళు, సపోటా చెట్టు పైకి.
ఇలా ముందు పైకి ఏరుతామనుకో, పైకి ఏరిన తర్వాత కింద ఏరితే పైన నుంచి కింద ఇవి ప- పడతాయి కదా సిగుర్లు. అంటే మ్, సపోటా కాయలు ఏరిన తర్వాత పాల రకంలో అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా వచ్చేవి. పైనుంచి కింద పడేటప్పుడు అయితే మన మీద పడద్దు అనుకునే పైన ఫస్ట్ ఏరము, కింద ఏరుతాము. కింద ఏరిన తర్వాత పైకి ఎక్కిన వాటికి ఏం కాము మనము. అందుకే ముందు కింద ఏరుతాము, తర్వాత పైకి ఎక్కుతాము. చూడండి, ఈ విధంగా డ్రాప్లు అయితే పడుతున్నాయి పాలు రకంలో. ఇవి కానీ మన సెట్ మీద పడితే అంతే, సెట్ మొత్తం పాడైపోద్ది. అందుకే నేనైతే ముందు కింద ఏరుతున్నాను, మావాడైతే పైకి ఎక్కిపోండు. నేను కింద మొత్తం ఏరిన తర్వాత పైకి ఎక్కుతా. ఇదిగో సంచి అయితే నింపినాము. ఇంకా పైన ఉన్నాయి కొన్ని, అవి ఏరడానికి. ఇవి ముందైతే ఖాళీ చేయడానికి కింద వేసిన తర్వాత ఈ సంచి పైకి తీసుకొచ్చుకొని మళ్ళీ ఏరినవి ఈ సంచిలోనే కూరబెడతాము. పైన సెట్ నుంచి దింపేసినవి అయితే చూడండి, ఒక బుట్టలో అయితే వేసేసుకుంటాము. ఇవి అయితే కొమ్మలు కొద్దిగా ఉండేటట్టుగా అయితే చూసుకుంటాము. ఎందుకంటే జిగుర్లు ఈ విధంగా చేసుకుంటే తక్కువగా వస్తుంది. ఇవి మొత్తం తీసేస్తాం అనుకో, జిగుర్లు చాలా ఎక్కువగా వస్తాయి. అందుకే ఈ విధంగా వచ్చేటట్టుగా ముందుకైతే తెచ్చుకున్నాము. మేమైతే ఒక బుట్ట తెచ్చుకున్నాము. మ్యాక్సిమం ఇవి మొత్తం ఏరేసరికి ఒక బుట్ట అవుతుంది అనుకుంటాను. ఒకవేళ ఎక్స్ట్రా దొరికినా సంచి ఉంది కనుక మాకైతే ఏ అభ్యంతరం లేదు, సంచిలో అయితే తీసుకెళ్ళిపోతాం. ఇంకా ఆ పైన అయితే ఏరడానికి అయితే ఉన్నాయి. ఇవి మొత్తం ఖాళీ చేసుకొని మళ్ళీ పైకి ఈ సంచి తీసుకెళ్ళి సంచిలో నింపడానికి అనుకూలంగా చేసుకుంటాం. చెట్టు మీద దింపిన రెండో సంచి అయితే చూడండి, ఇంకా పైన ఉన్నాయి కనుక ఈ సంచిలో ఉన్నవి ఇక్కడ ఖాళీ చేసేస్తున్నాము. కింద ఇందాకలైతే అవి చూసారు కదా, అలా అక్కడ బుట్ట కనబడుతుంది. బుట్టలో అయితే వేసినాము. దాదాపుగా అయితే అది కొద్దిగా నిండిపోయింది. ఒక అరవై ముప్పై కాయలు వేస్తే నిండిపోద్ది. అందుకే అందులో నింపకుండా ఇలా బయట అయితే ఉంచుకున్నాము. ఇవి మళ్ళీ తీసేసుకొని మళ్ళీ పైకి ఎక్కించుకుంటాము సంచి.
Ada asan man rogo. Bade rogo badai te jaro tempat boro.
ఇగో ఈ విధంగా అయితే పక్షులు తినేసుకొని కింద పండు పడిపోతున్నాయి. ఇవి పండిపోయింది. అలాగే ఇదైతే చెట్టు మీద ఒకటే దొరికింది, ఇది పండిపోయింది. ఈ విధంగా పక్షులు తినేయడం వల్ల కింద పడిపోతున్నాయి. అందుకే ఈ వారం అయితే మార్కెట్కి తీసుకెళ్ళిపోదాం అనుకుని సపోటా పలస కాయలు అయితే ఏరినాము. ఇంకా కొన్ని అవతల పక్క కొంచెము ఇవి ఇవైతే పనసకాయ అల్లా చెట్టుకి అయితే ఒకటి దొరికింది. మళ్ళీ అవతల ఇంకా రెండు మూడు చెట్లు ఉన్నాయి, అవి కూడా ఏరేసుకుని రేపు ఇవి తోడుగా అయితే ఇవి కూడా తీసుకెళ్ళిపోవడమే మార్కెట్కి. ఈ సంచిలో ఇంకా కొన్ని ఉన్నాము ఉన్నాయి. ఇది సపోర్ట్ పళ్ళు నేను ఇప్పుడు తినేస్తున్నా. మిగిలినవి చూడండి, ఒక కవర్లో అయితే వేసుకున్నాను. ఇది దాదాపుగా ఒక ముప్పై కేజీలు ఇలా ఉంటుంది. మా అమ్మగారు అయితే ఒక బుట్టలో ఉన్న సంచులు తీసుకెళ్ళిపోయారు కదా, మిగిలింది ఇది. నేను ఇది ఇవి ఈ సంచిలో వేసుకున్నాను. ఈ కవర్లో వేసుకొని ఇక పనసకాయలు ఉన్నాయి, అవి అయితే ఏరడానికి ఉంది కింద. అవి వెళ్ళి ఏరేసుకొని మా అమ్మగారు మళ్ళా ఉట్లు తెస్తారు. ఆ ఉట్లతో అయితే నేను పైనాపిల్, మా అమ్మగారు ఇదైతే పట్టుకుంటారు. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత బుట్లో అయితే వేసుకుని మార్కెట్ తీసుకెళ్తాము. మొత్తం ఎన్ని బుట్లు అయిందో అవి కూడా చూపిస్తాను. సపోటా కాయలు మా అమ్మ అయితే తీసుకెళ్ళింది. నేను ఇది పనసకాయలు ఉన్నాయి కదా, అవి ఏరేసుకొని తెస్తాను.
ఇప్పుడు నేను తెచ్చిన పనసకాయలు ఇవి, మా అమ్మ తెచ్చిన ఇందాకలో సపోటా కాయలు ఇవి చూడండి, లోపల వచ్చింది. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని నుంచి రాలేదు. అవి తెచ్చాక ఒక బుట్ట ఉంది కదా, ఈ బుట్టలో అయితే నింపేసుకొని మార్కెట్కి అయితే తీసుకెళ్తాము. మా నాన్న అయితే ఇక్కడ అరటికాయలు తీసుకొచ్చారు. రేపు మార్నింగ్కి ఈ అరటికాయల, ఈ పనసకాయలు, ఈ సపోటా కాయలు అయితే తీసుకెళ్ళాలి. ఇవి ఇక్కడైతే ఇవి కరెక్ట్ నిండిపోయింది, ఇది కరెక్ట్ నిండిపోలేదు. అందుకే ఇవైతే ఒక బుట్టలో అయితే సరిగ్గా నిండేటట్టుగా అయితే పేర్చుకొని మార్కెట్కి అయితే బుట్టలోనైతే తీసుకెళ్తాము. బుట్టలో అయితే చూడ్డానికి అందంగా ఉంటుంది, అలాగే అట్రాక్టివ్గా ఉంటుంది కనుక వ్యాపారస్తులు కూడా తీసుకుంటారు. అలాగే ఇందులో సరైన కాయలు అయితే పడతాయి. ఇందులో అనుకో ఒకదానికొకటి అయితే తగులుకొని అయితే డ్యామేజ్ ఎక్కువగా అవుతాయి. అందుకే ఇలాంటి బుట్టలో అయితే ఏది కావు. ఇక్కడ రెండు బుట్టలు, అక్కడ ఇంకొకటి మళ్ళీ ఒక బుట్ట ఉంది. మొత్తం మూడు బుట్టలు ఒక దబలు అయితే దొరికినాయి. ఇవి మూడు బుట్టలు ఒక దబల. ఇందాక నేను తెచ్చిన పనసకాయలు ఇవి. అరటికాయలు అక్కడ.